BR Ambedkar Konaseema జిల్లాలో sankranthi సంబురాలు ముగిశాయి. అయితే గుండాటలు లేకపోవడంతో కోడి పందాలలో నిరుత్సాహం నెలకొంది. కోడి పందాల బరిలో కోడి కత్తి దిగి ఇద్దరు యువకులు బలైపోయారు. కొత్తపేట, అనపర్తిలో ఎమ్మెల్యేలు దగ్గరుండి కోడి పందాల బరులు పర్యవేక్షించారు. ప్రభల తీర్థాలు రంగరంగ వైభవంగా కొనసాగాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు.
జిల్లాలో sankranthi సంబరాలు అంబరాన్ని అంటాయి. విభిన్న సంస్కృతులతోటి ఇక్కడ సంబరాల్ని ఇక్కడ ప్రజలు నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా sankranthi సంబరాలు అంటేనే ఆ కోడి పందాలకి ఉభయ గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. అయితే ఈసారి ఆ కోడి పందాలు గోదావరి జిల్లాలో చూసినట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ అనుకున్న రీతిలో జరగలేదనే చెప్పాలి. ఇక్కడ కాకినాడ జిల్లాలో అయితే మొత్తం తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సంబంధించిన పెద్ద పందెం రాయులందరూ కూడా, నిర్వాహకులందరూ కూడా ఇక్కడ యానం చేరుకుని కాకినాడ జిల్లా పరిధిలోని నీలపల్లికి, అలాగే కాకినాడ రూరల్లో జరిగిన వలసలపాకలో జరిగిన కోడిపందాల బర్రెలకి, ఈ భారీ బర్రెలకి తరలి వెళ్ళిపోయిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మరోవైపు చూసినట్లయితే ఏలూరు, భీమవరంలో జరిగిన బర్రెలకు కూడా ఇక్కడ చాలామంది పందెంరాయులు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా కనిపించింది. అయితే ప్రధానంగా నియోజకవర్గ స్థాయిలో జరిగే కోడిపందాలకి ఎక్కువగా ఇక్కడ ప్రాధాన్యత ఏర్పడింది. వందల కొలది బర్రెలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా అనుకున్నంత ఉత్సాహం ఇక్కడ కనబడలేదు. ఏదైనా మొత్తం మీద అనుమతి ఇచ్చినట్టు ఇవ్వనట్టు కలిపి కోడిపందాల బర్రెలను సిద్ధం చేసి నిర్వహించారు. అయితే అదే సమయంలో గుండాట్లు మాత్రం ఎక్కడన్నా ఆడితే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి జిల్లా ఎస్పీ సుధీర్ కుమార్ రెడ్డి ఇక్కడ ఉక్కును జారీ చేశారు. ఇలాగ ఆడిన వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారు. ప్రత్యేక పోలీసు బలగాలను పెట్టి ఎక్కడైనా సరే గుండాట్లు ఆడితే కనుక మొత్తం ఆ బర్రెలన్నీ కూడా మూసేయాలని చెప్పేసి ఆదేశించారు. దీంతో ఎమ్మెల్యేలు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. కొన్ని బర్రెల్లో చూసినట్లయితే ఎమ్మెల్యేలే దగ్గరుండి ఇక్కడ బర్రెలు నిర్వహించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొత్తపేటలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మొదటి రోజున లాంఛనంగా భోగి రోజున కోడిపందాలని సాంప్రదాయ కోడిపందాల పేరుతో ప్రారంభించారు. అయితే ఇక్కడ తిరిగి కత్తులతోటే కోడిపందాలు నిర్వహించారు. పందెంరాయలు కూడా చాలా ప్రాంతాల నుంచి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ జోదం ఏదైతే గుండాటలు వేయడానికి ప్రయత్నం చేశారో కొంతమంది ఇక్కడ రావులపాలెం ఏఎస్ఐ సురేంద్రబాబుతో పాటు కొంతమంది పోలీసులు వచ్చి ఆ గుండాటలు మొత్తం బల్లలన్నీ తీసుకెళ్లిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అడ్డుకుని వారిని నెట్టివేసిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపించింది. అలాంటి సందర్భంలో పోలీసులకి ఎమ్మెల్యే జగ్గిరెడ్డికి మధ్య వాగ్వివాదం కూడా జరిగింది. అలాగే మొదటి రోజే కాదు, రెండో రోజు కూడా బర్రెల దగ్గర గుండాట్లు ఆడుతున్నారంటే పోలీసులు వచ్చి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా ఎమ్మెల్యే అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరొస్తారో రావాలని చెప్పేసి ఇక్కడ గుండాట్లు అంటే కోడి పందాలు గుండాట్లు ఆడుతున్న బర్రెల దగ్గరే ఉండి ఆయన దగ్గరుండి ఆడించిన పరిస్థితి మనకు కనిపించింది. అదేవిధంగా చూసినట్లయితే అనపర్తిలో వీర్లమ్మ జాతర కూడా జరుగుతూ ఉంటుంది sankranthi సంబరాల్లో. అలాగే అనపర్తి గ్రామంలో ఇది పెద్ద ఉత్సవం. ఆ గ్రామంలో కూడా గుండాట్లు అనేది ఇక్కడ ప్రత్యేకించి నిర్వహిస్తుంటారు. దీనికి పెద్ద పీట వేస్తుంటారు. అయితే దానికి పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వకపోవడంతో ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి కూడా ఆ పోలీసులతో ఇక్కడ వాగ్వాదం ఇదయ్యారు. ఒక రోజున్నర గడిచిపోయింది, కనీసం ఆఖరి రోజైనా గుండాట్లకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఆయన పోలీసులతోటి చాలా వాగ్వాదానికి దిగిన పరిస్థితి మనకు కనిపించింది. ఏదైనా రాష్ట్రంలో ఇటు తమిళనాడు నుంచి కానీ, ఇటు కర్ణాటక నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ సెటిల్ అయిన వారందరూ కూడా, ఈ ప్రాంతం వారందరూ కూడా ఈ తీర్థానికి కంపల్సరీగా వస్తారు. వచ్చి ఈ ప్రభల తీర్థాన్ని తిలకిస్తారు. ఇక్కడ ఆ శివుణ్ణి దర్శనం చేసుకుని వెళ్తాం అనేది sankranthi సంబరాల్లో వీరికి ఒక ప్రత్యేకత. ఇక్కడ కూడా చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఈ ప్రభల తీర్థాలు కూడా కొనసాగాయి. ఇక్కడ కూడా ఎలాంటి గుండాట్లు కానీ ఇది కానీ ప్రభల తీర్థాల్లో వేయనివ్వలేదు. అయితే కొత్తపేటలో ప్రభల తీర్థంలో రికార్డింగ్ డ్యాన్స్లు వేయడం కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ ఈ రికార్డింగ్ డ్యాన్స్ని వేయడానికి వీలేదని చెప్పి పోలీసులు అడ్డుకున్నారు. ఇక్కడ కొత్తపేట పాత బస్ స్టాండ్ దగ్గర ఉదయం అంటే తెల్లవారులు జరిగిన తర్వాత ఉదయం ప్రభల్ని నిలిపేసి అక్కడ గ్రామ కమిటీలన్నీ కలిపి దర్శనం నిన్న తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు, ఇక్కడ మొత్తం sankranthi సంబరాలు ఒక అంబరాన్ని అంటేనే చెప్పొచ్చు. కానీ ఆ కోడి పందాల విషయం వచ్చేటప్పటికి అంత ఉత్సాహం అయితే నిర్వాహకుల్లో లేదు, పందెంరాయిల్లో కూడా లేదనే చెప్పాలి. ఏదైనా ఒక కోడి పందాల బరుల్లో కోడి కత్తి దిగి వెంటనే ప్రాణాలు వదిలేసిన సంఘటన మాత్రం తీవ్ర విషాదాంతాన్ని మాత్రం మిగిల్చింది. ఆ కుటుంబాల్లోనే కాదు, మొత్తం అక్కడ ఈ కోడి పందాలు నిర్వహించే వాళ్ళు కూడా ఈ ఘటనలు జరగగానే మొత్తం పందాలు నిలిపేసిన పరిస్థితి. ఏదైనా ఇలాంటి ఘటనలు జరగకుండా కోడి కత్తి దిగి మనుషులు చనిపోయే పరిస్థితి రాకుండా, పునరావృతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వచ్చే sankranthi సంబరాల్లో బందోబస్తుని, భద్రతని పెట్టిన తర్వాతే, అలాగే వైద్య సదుపాయాలు కూడా దగ్గరగా ఏర్పాటు చేసిన తర్వాతే ఇక్కడ ఈ బరులు నిర్వహించాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది మొత్తం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో sankranthi సంబరాలు జరిగిన తీరు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry నుంచి.